ఏంటో, వాళ్ళ మనసులో ఉన్నది ఏంటో చర్చ చేస్తున్నా మాకు అర్థం కాలేదు. మరి ఎవరికి అర్థమవుతుంది? అర్థం కావటం. వాక్యం వింటున్నటువంటి వారులారా, దేవుడు మనకు అర్థం అవ్వాలి, అర్థం అవ్వాలి కావాలి, ఆ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ మనిషి విశ్వ ప్రయత్నాలు చేసి దేవుని చూడాలని, దేవుని చేరుకోవాలని పలు విధాలుగా ప్రయత్నాలు చేశాడు, విఫలమైపోయాడు, నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఏ పని చేసినా, ధ్యాన మార్గం గుండా వెళ్ళినా, భక్తి మార్గం గుండా వెళ్ళినా, గోదానం భూదానం వస్త్రదానం ఇలా వస్త్రదానాలు చేసినా, ఇంకా ఎన్ని రకాల దానాలు చేసినా, ఎన్ని రకాల పలు విధాల గురు మార్గాలు వెతికినా ఎప్పటికీ నన్ను చేరుకోలేకపోతున్నాడు. కాబట్టి ఆయన చేరుకోలేకపోతున్నాడు కాబట్టి నేనే ఈ లోకానికి వెళ్ళాలి అని నిశ్చయించుకొని నజరేయుడని యేసయ్య లోకానికి వచ్చాడు. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మనము చేరుకోలేము కాబట్టి మనలను చేరుకుంటానికి వచ్చాడు. అదే క్రిస్మస్ పండుగ అంటే, క్రిస్మస్ అంటే బిర్యానీ కాదండి, క్రొత్త బట్టలు కానే కాదు. మనం వెళ్ళలేకపోతున్నాం కాబట్టి, అక్కడికి వెళ్ళలేకపోతున్నాం కాబట్టి ఆయనే అవధులన్నిటిని దాటుకుని నీ దగ్గరకు వచ్చాడు. కన్యకైన మరియ ద్వారా పరిశుద్ధాత్మల గర్భము ధరించిన వాడే పరిశుద్ధుడుగా, పవిత్రుడుగా, లోకరక్షకుడుగా, లోకానికే ఆనందమిచ్చే ఒక ఉన్నతమైన గొప్ప శక్తి కలిగిన నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి నిన్ను చేరుకోవటానికి వచ్చాడు. నిన్ను చేరుకోవటానికి వచ్చాడండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం అక్కడికి వెళ్ళలేకపోతున్నాం కాబట్టి ఆయన ఇక్కడికి వచ్చాడు. ఆయన ఇక్కడికి వచ్చాడు. ఎలాంటి వాడు అని కనుక గమనించిన